చూడండి ఫ్రెండ్స్, రెండో నీడిల్ పోయింది, రెండోది నెంబర్. ఇప్పుడు రెండోదా వీళ్ళ రెండోది.
ఆ!
ఇలా మనకు అది దారం బొంగనే సిగ్నల్ ఇస్తుంది. ఈ వర్క్ చేస్తున్నాము. అది ఎలా తీసుడో ఎలా చేస్తారో నాకైతే అర్థం కాలేదు. చూడండి, ఇట్లా తీసుకోవాలా.
ఇది వత్తలేదు నువ్వు.
అది కొంచెం ఎందుకంటే అది ఇట్లా ఫోల్డ్ అట్లా వడితిరుగుతుంది అన్నట్టు. థ్రెడ్ అదేంది సిల్వరా, సిల్వర్ది థ్రెడ్ ఇట్లా చుట్టుకు అయినట్టు ఇట్లా అవుతుంది, అలాగే వెళ్తలేదు.
హ్మ్.
చూడండి ఫ్రెండ్స్, చాలా రిస్క్ వెనక్కి తీయడము. ఇది దారం పోతే మామూలుగా తెగిపోతే ఇక్కడ ఇక్కడ మామూలుగా పెట్టచ్చు అనుకో ఇళ్ళకెళ్ళి. ఇప్పుడు రెండో నంబర్ పోయింది, ఇళ్ళకెళ్ళి ఇళ్ళకెళ్ళి మళ్ళీ తీసుకొని అట్లా వేయాలి. ఇట్లా తీసుకోవాలి, ఇట్లా తీసుకొని తీసుకొని అట్లా తగిలించేసుకోవాలి. మళ్ళీ దీన్ని ఏం చేయాలంటే ఫార్వర్డ్ చేసుకోవాలి. ఈ ఫ్రేమ్ ఇట్లా ఇదైతే అన్నట్టు ఎక్కడ నుండి అయిపోయిందో అక్కడ దాకా వచ్చేదాకా మనం చేసుకోవాలి. ఇది మళ్ళీ ఆపేసుకోవాలి. స్టార్ట్.
Thank you for watching.
చెప్పు.
Thank you for watching. Subscribe చేసుకోండి. ఓకే.
ఈ డిజైన్ వేస్తుంది, ఇది వేసేసి అక్కడ దాకా అయిపోతుంది. ఇది డిజైన్. మళ్ళీ మేడము వచ్చేసింది. ఈ డిజైన్ వేస్తే వర్క్ చేసేస్తుంది, మళ్ళీ స్టిచ్చింగ్ కూడా చేస్తుంది ఇట్లా. మెకానిక్ అన్నీ ఆమెనే వేసుకుంటుంది మేడమే.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయిపోయింది. ఇది ఒకటి ఇంతకుముందు వీడియోలో పెట్టినాం కూడా. ఇక్కడ వచ్చేసింది డిజైన్. బ్యూటిఫుల్గా ఉంది కదా, మంచిగా ఉంది కదా. లుక్ ఎల్లో కలర్, ఇది సిల్వర్ బాగుంది.
వీడియో తీస్తున్నా.
చూడండి ఫ్రెండ్స్,
లైవ్.
ఇక ఇంతకుముందు ఇవి లేవు కదా, ఇట్లాంటి వేస్తుంది. మళ్ళీ ఇక్కడ వన్ సైడ్ అయిపోయినాక మళ్ళీ అక్కడ స్టార్ట్ చేసింది. ఇక్కడ ఇది వేసుకుంటే ఇందాక వస్తుంది. ఇప్పుడు వేసుకున్నది మళ్ళీ ఇట్లా వేస్తే ఇది ఇవి వేసింది కదా, ఇవి అవుపడతలేదు. ఇవి ఇట్లాంటి ఇటు సైడ్ లేదు. ఇది వేసినాక ఈ బార్డర్ వచ్చింది. ఈ బార్డర్ ఇక్కడ వేసినాక ఇక్కడ నుంచి వస్తుంది. వేసినాక మళ్ళీ ఇక్కడ వేస్తుంది. ఇట్లా
అయ్యయ్యో, అయిపోయినట్టు బాబు.
చుక్కలు చుక్కలు పెట్టేస్తున్నావు. బుజ్జి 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 బుజ్జి. అవు మళ్ళా పోయినావా? లెవెన్ నంబర్ దారం పోయింది, ఇట్లా సిగ్నల్ ఇస్తుంది. అది ఎటుపోయినాయి? అయ్యయ్యో, ఏది ఇది? ఇదే దారం ఇట్లా పోయింది చూడండి, అసలేదు గుంత కూడా వస్తలేదు. అంటే లెవెన్ నంబర్ చూసుకోవాలి ఎక్కడ తట్టింది. ఏది లెవెన్ నంబర్ ఇక్కడ ఇదేనా? ఇలా తట్టుకుంది, ఇలా తట్టుకుంది అన్నట్టు చూద్దాం దాన్ని. అన్నీ తట్టుకుంది, గుంజుదాం. ఇప్పుడు వచ్చేస్తుంది చూడు, ఇట్లా గుంజి తట్టుకుంది. దారం కూడా తీసేసుకున్నాను. ఓకే మేడం, కత్తరి
అది
ఇది ఒక్క నిమిషం. వచ్చేసింది. దారం అనేది దొరకదు సీదా. మా మేడం అయితే తొందరగా చేస్తుంది వర్క్. Okay done. ఇది వస్తుంది. ఏమైతే అంటే దారము జరిది ఎక్స్ట్రా పోతుంది. ఇట్లా చుట్టుకొని అయితే అది అట్టుకుంటుంది అన్నట్టు, అందుకు దారం తెగిపోతుంది, దారం తెగిపోతుంది. వేసుకుంటుంది ఇక కంప్లీట్. లాస్ట్ ఉన్నట్టుంది ఇది ఒకటి, ఇక్కడ కూడా చూస్తుంది వచ్చేస్తుంది, ముంగడికి వచ్చేస్తుంది. అయిపోయింది. అయిపోయిందా? వస్తుంది ఇంకా కొంచెం. ఓకే డన్, అయిపోయిందా? అయిపోయిందా? ఓకే అయిపోయింది. ఇప్పుడు మనం ఏంటంటే ప్రేమను ముంగట జరుపుకున్నాం. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇవంతా కడిగేసి కుట్టింది, ఇదే డిజైన్ వేసి బ్లౌజు. చూడండి ఫ్రెండ్స్, ఎంత టైం పట్టింది కుట్టేసరికి?
Two hours two hours
two hours, రెండు గంటలు ఒక బ్లౌజ్ పట్టింది. ఆ డిజైన్ అయ్యా నీకు మేడం?
eight hours
eight అవర్సా? ఏంది
eight.
Eight పట్టిందా? ఎనిమిది గంటలు. ఏ ఇది బ్యాక్ హ్యాండ్స్ మీ నాడలు కట్టింది, మూడు పెడుతున్నా. ఫ్రంట్ ఇటు మరి అయ్యో.
బాయ్.
చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూడ, ఇది ఆపేసినాము, బ్యాక్ జరుపుకున్నాము. ఇది ఫ్రేమ్ తీసేసి మళ్ళీ ఇటు తీసి పెట్టాలి, కానీ టైం అయిపోయింది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లా దారాలు కూడా కట్ చేసుకోవాలి. స్టోన్సా ఇప్పుడు అతక పెట్టుడివి?
స్టోన్స్ పెట్టాలి.
స్టోన్స్ పెట్టన్నా. Okay, bye.